అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి ఏంటని. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి అనేసి. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా కూడా అప్లై చేసుకోవాలని చెప్పి, ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా అప్లై చేసుకోవాలని చెప్పి ఇక్కడ సూచించడం అయితే జరిగింది. మరి రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి, ఎలా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అప్పుడే మీతో పాటు వారు కూడా మీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇక్కడ చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక పథకం ద్వారా కూడా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు మనకు డబ్బులు వస్తాయా అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి వారు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రాబోతున్నాయి. ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అర్హుల జాబితాను పీఎం కిసాన్ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక పీఎం కిసాన్ వెబ్సైట్లో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి. ఇప్పటికే అర్హుల జాబితాను కూడా విడుదల చేసి ఈ అర్హుల జాబితా ప్రకారం రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధమైపోయింది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉండడమే కాదు, ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మనకు అర్హుల జాబితాతో పాటు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే గతంలో ఎవరైతే మనకు రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయం కోసం ఎదురు చూస్తున్నాయి. కాబట్టి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా ఒక పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి సిద్ధమైపోయాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఒక డబ్బుల్ని తీసుకోవడానికి. మరి వారు ఊహించినట్లుగానే ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎకరానికి దాదాపు పది నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. మే నెలలోనే ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులను విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీని ద్వారా మీరు మేలు పొందొచ్చు, అంటే డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే ఎదురు చూస్తున్నట్లుగా మీకు అందరికీ కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. అటువంటి వారంతా కూడా వెంటనే అప్లై చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. మరి మే నెల ఎనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అర్హుల జాబితాను కూడా పీఎం కిసాన్ వెబ్సైట్లో మనకు రెడీగా ఉంచడం జరిగింది. అర్హుల జాబితాలో పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటే కనుక దాని ప్రకారం మీకు యొక్క ఖచ్చితంగా ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు ప్రస్తుతానికి అప్డేటు. తప్పకుండా వీడియోను ఈ విధంగా మీరు చూసి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. అలాగే పంట నష్టపరిహారం కింద మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ద్వారా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇంకా మరికొన్ని అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. ఇలాంటి సమాచారం అంతా కూడా మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు తెలుసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మరి ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు సహాయాలను అయితే అందిస్తూ ఉంటాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేలు వస్తాయి. ఇక మే మొదటి వారంలో తొలి విడత ఇస్తున్నారు కాబట్టి తొలి విడతలో ఏడు వేల రూపాయలు వస్తాయి, రెండో విడతలో ఏడు వేల రూపాయలు వస్తాయి, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు వస్తాయి. మొత్తం ఇలా ఇరవై వేల రూపాయలను మీకు అందించడం అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి పీఎం కిసాన్ ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి పీఎం కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ పంతొమ్మిది విడత మనకు పదివేల మందికి జమ కానట్లు కూడా, అంటే మూడు వేల నుంచి పదివేల మందికి ఒక పీఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్నా కూడా అర్హత ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ నెల చివరి వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి తర్వాత మనకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేసేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ఏడు వేల రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తాయి. మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతారని మరొకసారి గుర్తు చేస్తూ తప్పకుండా వీడియోను లైక్ చేయండి.